అయ్యయ్యో, ఇక్కడైతే మా చిన్నోడి కోసం పాలు వేడి చేద్దామని చేస్తుంటే పాలు అయితే విరిగిపోయాయి. అసలే మన లేడీస్ వీక్నెస్ కదా, ఏదైనా వేస్ట్ అవ్వనివ్వకూడదని అనుకుంటూ ఉంటాం. అందులో నేను కూడా ఒకదాన్ని, మీ మీరు కూడా ఉన్నారా నాలాగా? సో ఇక్కడైతే పాలు విరిగిపోయాయి. ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉండగా కొంచెం మరిగించాను మంచిగా, కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు. ఇంకా తర్వాత అయితే ఎలాగైతేనేమి పాలైతే విరిగాయి, ఏం చేద్దామని ఆలోచించేటప్పుడు నాకు పన్నీర్ చేద్దామని గుర్తొచ్చింది. ఇంకా దాన్ని అట్లా వడకట్టేసాను. ఇంకా ఎలాగైతేనేమి పాలు విరిగితేనే కదా మనకు పన్నీర్ అయ్యేది. ఇలా క్లాత్లో వేసేసి ఆ వాటర్ అంతా తీసేసాను అనమాట. తర్వాత కొన్ని కూలింగ్ వాటర్ వేసేసి అందులో ఇలా ట్యాప్ చేసి కొంచెం మనం వాటర్ మొత్తం స్క్వీజ్ చేసేసేయాలి. ఇంకా పాలు విరిగిన దాంతో పన్నీర్ ఎలా ఉంటుందో ఏంటి అనుకుంటున్నారా? అసలు ఏం డౌట్ పడకండి, బాగానే వస్తుంది. మనం ఇంకా వెనిగర్ వేసి లేదా నిమ్మరసం వేసి ఎలా చేస్తామో అలాగే ఉంది. టేస్ట్ అయితే బాగుంది. ఇంకా విరిగిపోయిన పాలతో పాడవుతుంది అనే టెన్షన్ లేదండి. నేనైతే ఇలాగే చేస్తాను. టేస్ట్ సూపర్గానే ఉంది. పన్నీర్ ఎలా ఉంటుందో అలాగే ఉంది ఫ్రెష్గా. ఇంకా టూ అవర్స్ అయితే అలా ఏదైనా బరువు పెట్టి పెట్టేసేయాలి. టూ అవర్స్ తర్వాత చూస్తే చూసారా ఎంత స్పాంజీగా వచ్చాయో, చాలా బాగుంది పన్నీర్ అయితే. ఇలా ట్రై చేయండి. ఎలా చేస్తారో కామెంట్ చేయండి.